హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. బాగున్నానంటే బాగున్నాను. ఇదిగోండి వీళ్ళతోని చాలా అల్లరి ఎక్కువ చేస్తున్నారు వీళ్ళు. సెలవు ఇంకా సెలవు వచ్చిందంటే వీళ్ళు గార్డెన్ లో ఇలా సందడి చేస్తూ పళ్ళు కోసుకుంటూ, కానీ మొక్కలు మాత్రం పాడు చేయరండి. వీళ్ళకి కూడా ఇష్టమే మొక్కలంటే మాత్రం, ఎందుకంటే అలవాటు అయిపోయింది. వాళ్ళ చిన్న పిల్లలు, వీళ్ళు వీడు పుట్టక ముందు నుంచి గార్డెన్ ఉంది. ఆ వాడు అంటే మాకు చిన్న నేల గార్డెన్ అయితే మా పిల్లలు చిన్నప్పటి నుంచి ఉందన్నమాట. మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఇల్లు కట్టుకునేటప్పుడు అప్పుడు కూడా ఉంది. అలాగే వీళ్ళు పుట్టేసరికి ఈ గార్డెన్ అయితే ఉంది కాబట్టి వీళ్ళకి మొక్కలతో అనుబంధం అయితే చాలా ఎక్కువ అండి. అందుకే మొక్కలు అయితే పాడు చేయరు, కానీ ఎక్కడ ఏది పండేసి రెడీగా ఉందా కట్ చేసేద్దాం, హార్వెస్ట్ చేసేద్దాం, నీళ్లు పోసేద్దాం అని ఆరాటంలో ఉంటారనమాట వీళ్ళు.
Yes.
ఇదిగోండి ఈరోజు సెలవు, నా పని పట్టేస్తున్నారు. అయితే ఇప్పుడు వాళ్ళు ఉసిరికాయ కావాలన్నారు. సరే ఇప్పుడు హార్వెస్ట్ చేయాలంటే మీకు ఒక్కసారి చూపించి హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం. మా ఉసిరికాయ చూడండి, వాషింగ్ మిషన్ లో పెట్టాను. ఇంతకు ముందు మీరు చూసారు ఈ మొక్కలు. లాస్ట్ ఇయర్ కూడా దీన్ని వీడియో చేశానండి. ఆ అప్పుడు చాలా మంది బాధపడి అయ్యో మా వాషింగ్ మిషన్స్ అన్ని స్క్రాప్ కు వేసేసాము, మీరు చాలా మంచిగా ప్లాన్ చేస్తారని నేనైతే ఈ విధంగా పెట్టుకున్నాను. మూడో సంవత్సరం అండి మొక్క వయసు, నర్సరీలో కొన్నాను. చుట్టూ దీనికి ఎప్పుడు ఇలా చెత్త ఉంచుతామంట, ఎందుకంటే మల్చింగ్ కోసం మల్చింగ్ కోసం ఎప్పుడు ఇక్కడ చెత్త ఉంచుతాం అనమాట. ఈ విధంగా ఉంటది చెత్త ఇక్కడ పెడితే చక్కగా దీనికి మల్చింగ్ ఉండి మంచిగా రెడీగా ఉంటది. పోత చూసారా ఎలా ఉందో, చక్కగా అంతా కూడా పండేసి రెడీగా ఉంది. ఇంతకుముందు చూపించాను మీకు. ఆ చిన్న కాయలు వచ్చాయండి ఇలా వాషింగ్ మిషన్ లో మొక్క పెట్టానని. ఆ వాషింగ్ మిషన్ లో వస్తాయా అనేసి అడిగారు. వచ్చిందండి, లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది, ఈ సంవత్సరం కూడా వచ్చింది. సంవత్సరంకి ఒకసారి మనకు వస్తాయి ఈ కాయలు. సంవత్సరంకి ఒక రోజు పండగ అనమాట. కానీ సంవత్సరానికి సరిపడగా వచ్చినంత వస్తాయి అనమాట. చాలా చక్కగా చూసారు కదా ఎంత క్రాప్ వచ్చిందో. ఇదిగోండి ఇలా ఇవన్నీ కోస్తే దగ్గర రెండు మూడు కేజీలు కాయలు వస్తుంది దగ్గర దగ్గరగాను. అందుకు చక్కగా మనం అయితే ఇంతకి ఈ మొక్క ఎందుకు పెట్టుకోవాలి అనేసి అంటే ఉసిరికాయల కోసమే కాదండి ఫ్రెండ్స్. ఇదేంటంటే ఉసిరి చెట్టు కాయల కోసమే కాదండి, మన గార్డెన్ లో కంపల్సరిగా ఉసిరి మొక్క ఒకటి ఉండాలి. ఎందుకు అనేసి అంటే ఉసిరి చెట్టు పూజించదగింది. అంటే ఇది పూజించరు, వేరే చెట్టు ఉంది పెద్ద పెద్ద ఉసిరి, అది దాన్ని పూజిస్తారు. కానీ ఈ ఉసిరిలో కూడా లక్షణాలు ఉంటాయండి. గాలి మంచిది మనకి, ఇది విడుదల చేసే మంచిది అనమాట. అందుకు ఉసిరి ఇవన్నీ కూడా దేవతా వృక్ష, వేప, ఉసిరి, ఆ మారేడు ఇవన్నీ కూడా దేవతా వృక్షాల కింద మంచిగా మనకి పూజించడానికి పెద్దలు మనకు అలవాటు చేశారు. ఎందుకంటే ఇందులో ఉన్న మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయి కాబట్టి దీన్ని ఆకులు కూడా కషాయం కూడా చేసుకోవచ్చు అండి చక్కగాను. అలాగే నాకు గార్డెన్ ఎప్పుడు పచ్చగా అందంగా ఉంటుంది. దీని గాలి కోసం మేమైతే మాత్రం మంచిగా ఉంచుకుంటాం. మంచి ఎయిర్ ప్యూరిఫైర్ మంచిది కూడా. దీని తాలూకు ఒక ఆరా రిలీజ్ అవుతూ ఉంటుంది. ఆ ఆక్సిజన్ మనకు చాలా మంచిది అనమాట. అందుకు సంవత్సరంకి ఒక్కసారే కాసినా కూడా ఈ ఫ్రూట్స్ మేము ఈజీగా పెంచుకోవచ్చు అని టెర్రస్ గార్డెన్ లో నేనైతే పెంచుకోవాలని చెప్తాను. మిగతా పళ్ళ మొక్కలన్నీ కూడా బలంగా పెరిగిపోతాయి, క్రాప్ రాదు. సంవత్సరంకి ఒకసారి రెండు కాయలు మూడు కాయలు వచ్చే మొక్కలు కూడా ఉన్నాయి. అన్ని కూడా మనం తెలియక పెట్టేసుకోవడం, స్లాబ్ మీద బరువు అయిపోవడం, ఇబ్బంది అవడం ఇవన్నీ ఉంటది కదా. అయితే ఇప్పుడు ఏంటంటే ఇది మాత్రం సంవత్సరంకి ఒక్కసారైనా కూడా విపరీతమైన క్రాప్ వస్తుందండి. చక్కగాను విపరీతంగా క్రాప్ వస్తుంది మనకి మంచిగా. దీని అయితే దీన్ని కూడా చక్కగా పచ్చడి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, చక్కగా పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. అలాగే మంచిగా దీన్ని డైరెక్ట్ గా తినొచ్చు, ఉప్పు కారం ఒక జల్లి కూడా తింటారు. చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఏదైనా రెసిపీస్ మీకు తెలిస్తే నాకు ప్లీజ్ కామెంట్ చేయండి, నేను చేసుకుంటాను. దీని ఏజ్ వచ్చి త్రీ ఇయర్స్ అండి. నేను మూడేళ్ల క్రితం నేను నర్సరీలో చిన్న మొక్కను కొని తెచ్చి పెట్టుకుంటే మంచిగా పెరిగింది. పెట్టిన నెక్స్ట్ ఇయరే చిన్న కొద్దిగా క్రాప్ వచ్చింది. ఆ తర్వాత చాలా ఎక్కువ వచ్చింది, ఈసారి మరీ ఎక్కువ వచ్చింది. ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్ చేసేద్దామా? మన సాగట్ల నోరు ఊరేస్తుంది కదా. వీళ్ళిద్దరు కూడా చూడండి ఎలా ఉన్నారు రెడీగా, నాలుగులు బయటికి తీసుకొని
నేను అక్కడ చీకటి
అది ఆల్రెడీ ఒకటి తీసుకుని తినేస్తున్నాడు వాడు. ఇంకెందుకు ఆలస్యం, వెళ్తే హార్వెస్ట్ చేసేద్దాం మరి. ఓకే రెండు హార్వెస్ట్ చేద్దరు కానీ ఇద్దరు పడిపోద్ది.
ఈ బొడ్డు
ఉండండి ఉండండి, బుట్ట ఇందులో పెట్టి బాస్కెట్ లో వేయండి, హార్వెస్ట్ చేయండి ఇద్దరు. ఇంకా అలా ఒకటే కింద పడిపోతుంది, నిదానంగా నిదానంగా. చూడండి, ఇది హార్వెస్ట్ చేయడం కూడా చాలా ఈజీ అండి. కత్తి అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, చక్కగా వచ్చేస్తున్నాయి. ఎందుకంటే మంచిగా పండిపోయినాయి, మంచిగా పండిపోయినాయి. అలా ఎక్కువ తీయకూడదు నాన్న, కొద్ది కొద్దిగా తీయాలి.
ఒక్కొక్కటి తీరా చేయి.
కొద్ది కొద్దిగా రెండు రెండు అన్నయ్య చూడండి నీట్ గా తెంపుతున్నాడు, అలా తెంపాలన్నమాట.
చెప్పాలా?
ఇది పడేసిన నేను ఏరుతున్నాను. చక్కగా ఇలా అనేసరికి వచ్చేస్తుందండి.
పడి.
ఇదిగోండి గుత్తు ఇలా అనేసరికి వచ్చేస్తుంది. ద్రాక్ష గుత్తుల్లాగా ఉన్నాయి కదా చక్కగాను. కాకపోతే ఇప్పుడు అన్ని ఒకేసారి హార్వెస్ట్ చేసేస్తున్నాను, ఎందుకంటే దీంతో రకరకాల రెసిపీస్ ప్లాన్ చేద్దామని.
అవును మరి.
ఏదంటే రాలిపోతున్నాయండి బాగా. ఇదిగో ఇలాగా గ్రీన్ కలర్ లో ఉన్నాయంటే పచ్చిగా ఉన్నట్టు, ఇలా లైట్ లెమన్ ఎల్లో కలర్ కి వచ్చింది చూసారా. ఇలా ఉందంటే చక్కగా మనకి పండిపోయినట్లు లెక్క. రాలిపోతున్నాయి, ఉడతలు కూడా తినేస్తున్నాయి, రాలిపోతున్నాయి, వేస్ట్ అయిపోతాయి కదా. అందుకు ఇంక మరి ఇంకా కొంచెం ఉంచుదామా అని కూడా నాకు ఆలోచన లేదు. ఇదేమో హ్యాపీగా దీనికి రెసిపీస్ చేసుకొని మనం దాచుకోవచ్చు. ఇంకా ఏమైనా రెసిపీస్ ఉన్నాయేమో ఒకసారి యూట్యూబ్ లో సెర్చ్ చేసి, గూగుల్లో సెర్చ్ చేసి నేను దీని సంవత్సరం మొత్తం తినడానికి అనువుగా తయారు చేద్దాం అనుకుంటున్నాను. మీకేమైనా తెలిస్తే మాత్రం ప్లీజ్ కామెంట్ చెయ్యండి. చుట్టూరు కూడా కోసేద్దామా?
ఇంకా చేయండి, చేయండి సబ్స్క్రైబ్.
వీడు తొందరపడిపోతున్నారు చూసారా, వాళ్ళ అమ్మమ్మ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోమని చెప్తున్నారనమాట. బాబాయ్ చాలా ఉన్నాయండి, కోస్తున్న కొలది ఇంక పెరిగిపోతున్నాయి.
ఎస్. ఏ కింద పడుతున్నారు? కింద
అటు చూడండి ఎలా కోస్తున్న పడుతున్నా, నోరు ఊరేస్తుంది.
నేను తీసుకున్నాను.
తినండి తినండి తినండి, మీరు తినడానికే ఇవి. చక్కగా తినండి.
వీళ్ళతో ఇలాగా సరదా సరదాగా అయితే హార్వెస్ట్ అయితే అయిందండి. నేను రెండు గుత్తులు కోసే కోసేసరికి వాళ్ళు నాలుగు గుత్తులు సగం కోస్తూ సగం కింద పడేస్తూ నాకు ఇంకా పని పెంచారా సాయం చేశారా? ఈ వీడియో చూసిన మీరే చెప్పండి. మా చిన్న మనవడైతే ఎగిరి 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 పాపం అందపోయినా నేను ఎక్కువ కోసేయాలి అని తెగ ఆరాట పడిపోతున్నాడు. పిల్లలకి ఏంటంటే ఇలాంటి ఉత్సాహాన్ని మొక్కల గురించి తెలియచేయాలనేసి గార్డెన్లోకి అయితే మేము ఖాళీగా ఉన్నప్పుడల్లా వాళ్ళు పైకి తీసుకొస్తాం. కానీ ఇప్పుడు స్కూల్స్ పరిస్థితి ఎలా ఉందంటే వీళ్ళకి ఎక్కడ ఖాళీ ఇవ్వడం లేదండి. ఆదివారం కూడా ఖాళీ ఉండడం లేదు పాపం అసలు. ఇంకా మరి ఏం చేయలేం, మరి పరిస్థితికి అనుకూలంగా మరి ఎప్పుడూ అవకాశం ఉన్నప్పుడు అలా మాత్రం మొక్కల్లోకి తీసుకొచ్చి కొంచెం ఈ విధంగా ఏ మొక్కకి ఏం కాస్తాయి, అసలు ఏ మొక్క ఎలా పెరుగుతుంది, అసలు మొక్కలు లేకపోతే మన ఆహారం లేదు కదా, మొక్కలు ఉంటేనే కదా నేచర్ అదంతా కూడా కొంచెం అది అలాగా వాళ్ళకి పెద్ద పెద్ద విషయాలు అర్థం కాదు కానీ ఎంతో కొంత మొక్కలు తిరిగితే కొండాలకి వాళ్ళకే అన్నీ అర్థమవుతూ ఉంటాయి, మనం ఏమీ చెప్పక్కర్లేదు. అలా మొక్కల్లోకి వచ్చి ఇలా విషయాలన్నీ మాట్లాడుకుంటూ మనం అలా చేసేస్తూ ఉంటే వాళ్ళకే అన్ని విషయాలు తెలుస్తాయి. ఉసిరి ఎక్కడ చూసాడు అనుకోండి, ఇదిగో మా ఇంట్లో ఉంది, మేము చక్కగా కోసుకున్నాం, కోసి తిన్నాం, చెట్టు పండింది అన్నట్టుగా వాళ్ళకి నాలెడ్జ్ అదే ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఒక బుట్ట నిండిపోయింది, ఇంకో దాంట్లోనైతే కోస్తున్నాము. అల్ల చాలా అసలు అంటే వీళ్ళు అల్లరి భరించాలే కానీ చాలా తర్వాత మళ్ళీ నాకు ఆ రోజు అబ్బా పిల్లలు అల్లరి పెట్టేసి అనిపించింది, కానీ తర్వాత మాత్రం చాలా హాయిగా అనిపించింది. ఎందుకంటే పిల్లలతో కలిసి హార్వెస్ట్ చేయడం అంటే రోజు ఒకదాన్నే కదా చేస్తాను, లేదంటే మా వారు చేస్తారు. ఈరోజు పిల్లలతో హార్వెస్ట్ అయితే సరదా సరదాగా అనిపించింది. మీకు కూడా సరదాగా ఎలా అనిపించింది మా మనవలతో నేను చేస్తున్న హార్వెస్ట్? అందులో ఉసిరికాయలండి, పుల్లటి ఉసిరికాయలు, అల్లరి మనవాళ్ళుతోని ఈరోజు మా వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. చిన్న చిన్న సరదా సరదాగా ఉంటుంది కదా. అయితే ఉసిరికాయలు మాత్రం అండి అసలు చాలా ఎంత టేస్టీగా ఉందంటే ఒకేసారి పండేసేయండి అన్నీను, ఒకే సైజులో ఒకేసారి పూత గుత్తులు గుత్తులు వచ్చింది. అలా పూతలు పూత అంతా కూడా నిలబడి మంచిగా కాయలు వచ్చినాయి. మరి ఇంకా చిన్న పెద్ద కొన్ని రోజుల తర్వాత కోద్దామన్నా లేదు. నేనైతే మాత్రం పప్పు ఉసిరి పప్పుకి చేద్దాం అనుకుంటే ఉసిరి పప్పు తయారు చేసుకుంటాం కదండి, చట్నీస్లోని పప్పులో అన్నింటిలో వేసుకోవడానికి పప్పు తయారు చేసుకుంటాం కదా, అదొక రెసిపీ. నెక్స్ట్ కొంచెం ఆవకాయ కూడా పెడదాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఇవి తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అండి, ఇమ్యూనిటీ ఎక్కువ కదా అందుకు. చూడండి మా చిన్న మనవాడిని మాత్రం తట్టుకోలేకపోతుంది, అన్నీ నేను తినేస్తాను నేను తినేస్తాను ఆ మామ అంటున్నాడు అనమాట. వాడు తినేది లేదు ఏమీ లేదు. ఇలా పోటీ పడ్డము వాళ్ళ అన్నయ్యతో తప్ప ఇంకేమీ ఉండదండి. మనం ఏ పని చేసినా ఇలాగా హడావుడి పడిపోయి టెన్షన్ పడిపోయి మనకి సాయం చేసేయాలనుకొని ఇంకొంచెం మనకు పని పెంచేస్తాడు పెంచేస్తాడు చక్కగా.
ఈ వీడియో కానీ నచ్చితే మా అమ్మమ్మ వీడియోని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి.
మా అమ్మ కామెంట్ తప్పు చేయండి, కామెంట్ చేయండి.
బాయ్.
బాయ్, సెలవు, టాటా, బాయ్.
చూసారు కదా వీడియో, మా మన వాళ్ళ అల్లరితోనే మొత్తం ఎన్ని కాయలు అయితే కొయ్యగలిగాము. చెట్టు మీద మొత్తం పడిపోయి మనం దయ్యాల ముగ్గురం కలిపి హ్యాపీగా కోసాము. రెండు కేజీల మూడు కేజీలు అన్నాను కానీ ఫ్రెండ్స్ దగ్గర దగ్గర బరువు చాలా ఎక్కువ, నాలుగు కేజీల దాకా వచ్చేసింది. చాలా సంతోషంగా ఉంది. అన్ని ఒకేసారి ఎందుకు కోసాము అంటే ఆ మరి అన్ని ఒకేసారి పండిపోయింది, పూత ఫ్లై ఒకేసారి వచ్చేసింది, ఒకే సైజుకి వచ్చేసింది, ఒకేసారి పండిపోయింది, తప్పదు. కానీ దీన్ని ఏంటంటే నిల్వ ఉంచుకునే పద్ధతి కూడా ఉంటాయండి, దీన్ని నిల్వ ఉంచుకునే పద్ధతి కూడా ఉంది. దాని ప్రకారం నేనైతే కొంతకాలం దీన్ని ఏ ఏ రెసిపీస్ అయితే చేస్తాను. మీకేమైనా రెసిపీస్ వస్తే కామెంట్ చేయండి. అయితే ఎందుకు ఉసిరి చెట్టు కంపల్సరీగా పెంచుకోవాలి అన్నాను కదా, వాషింగ్ మిషన్ లోనే పెంచుకోవాలని అయితే లేదు. మీరు ఇరవై లీటర్లు మన పెయింట్ బకెట్లు ఉంటాయి, వంద రూపాయల టబ్స్ ఉంటాయి, ఏది ఉంటే దానిలోని యూనివర్సల్ సాయిల్ మిక్స్ చేసుకో చేసుకుని పెట్టండి. మీకు చక్కగా పెట్టిన వన్ ఇయర్ నుంచి మీకు క్రాప్ అయితే వచ్చేస్తే కొద్ది కొద్దిగా వస్తుంది. ఎంత ఎక్కువ రావాలంటే త్రీ ఇయర్స్ అయితే బాగా వస్తుంది అనమాట. దీనికి మనకి ఇవంటారా ఫర్టిలైజర్స్ ఏమి ఇవ్వాలంటారా, మనం అన్ని మొక్కలకి ఇచ్చిందే ఇవ్వాలి. కానీ పళ్ళ చెట్లకి లేక కాయలు ఇచ్చే వాటికి మాత్రం ఎక్కువగా పశువుల ఎరువు అయితే మంచిగా మనకి దానికి ఎక్కువగా బలానికి సరిపోతుందండి. పశువుల ఎరువులు ప్లస్ లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా మన సేంద్రియ పద్ధతిలో ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటే మంచిగా మనకి ఏ సీజన్ లో వచ్చేది ఆ సీజన్ లో మంచిగా వస్తూనే ఉంటది అనమాట. తినమ్మా తిను, వస్తూనే ఉంటది అనమాట. హ్యాపీగా చక్కగా ఈ విధంగా మన గార్డెన్ లో ఎన్ని ఉసిరికాయలు ఒకే ఒక్క చెట్టుకి హార్వెస్ట్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. సో వాషింగ్ మిషన్ లో పెట్టినట్టుగానే మీరు హాఫ్ డ్రమ్ లో కూడా పెట్టినా కూడా మంచిగా వస్తుంది అనమాట. దీనికి నేనైతే మాత్రం ఇప్పటికొచ్చి నేనైతే ఒక్కసారి కూడా దీనికి తెగులు చూడలేదండి. పాపం ఒక్క తెగులు చూడలేదు, ఒక పురుగులు రావడం గానీ ఏం లేదండి. ఇదే పెద్ద మెడిసిన్ ప్లాంట్ అని అని చెప్పాను కదా, మనకు మంచి మంచి ఆక్సిజన్ ఇచ్చే మెడిసిన్ మెడిసిన్ ప్లాంట్ అని చెప్పాను కదా. ఇప్పుడు ఒక్క రోజు కూడా తెగులు లేదండి. అయితే ఇప్పుడు ఎంత హార్వెస్ట్ చేసేస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు ఇది ఇలాగే ఉండడమేని అనుకుంటా. దట్టంగా చక్కగా ఆకులతో మంచిగా పెరుగుద్ది అనమాట. అయితే ఇప్పుడు ఏంటంటే దీన్ని ప్రూనింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇలా వదిలేస్తే మనకి మొక్క పాడైపోతుంది. చక్కగా ప్రూనింగ్ చేసేసి ఈ ఆకులన్నీ చక్కగా మనకి ఇంట్లో కషాయాలకు వాడుకోవచ్చు, ఉసిరి ఆకులు పౌడర్ కూడా చేసుకోవచ్చు, లేదంటే మన కంపోస్ట్ కూడా చాలా చాలా మంచిది అనమాట. ఇవి చేస్తే మళ్ళీ నెక్స్ట్ దీనికి ఒక్కోసారి సెకండ్ టైం బై లక్ ఒక్కోసారి ఏంటంటే సెకండ్ టైం కూడా రెండు క్రాపులు వచ్చే కూడా అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే వాతావరణాన్ని బట్టి బాగా హీట్ ఉంది అనుకోండి వాతావరణం రాదు. కొంచెం కొంతమంది ఏరియాలో మార్చి వరకు కూడా చల్లగా ఉంటుంది కొన్ని కొన్ని ప్రదేశాల్లో. అలా మార్చి వరకు కూడా చల్లగా ఉందంటే నెక్స్ట్ మంత్ కూడా దీనికి క్రాప్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి దీనికి ప్రూనింగ్ చేస్తున్నాను. వస్తే క్రాప్ వస్తుంది, లేదు అనేసి అంటే దీన్ని ప్రూనింగ్ అయిపోతే మరి పెద్దగా పెరిగిపోతే మనకి బలం సరిపోదు కాబట్టి ప్రూనింగ్ కంపల్సరీ. అందుకని ప్రూనింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎంత అయితే చక్కగా హార్వెస్ట్ తీసుకున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక ఒక లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
బాయ్.
చూసారు కదా వాళ్ళు నేనేం చెప్పకుండా వాళ్ళు చెప్పేశారు. బాయ్ అండి, మరో మంచి వీడియో ముందుకు వస్తాను. ఈ కోతి పిల్లలు లేనప్పుడు మీ ముందుకు వస్తాను. Bye bye.